ఏ తమ్ముడు, ఇక్కడికి వస్తున్నట్టు ఎవరికి తెలియదుగా.
అరే భలేవారన్నా మీరు, అసలు ఎవ్వరికీ తెలీదు, తెలిసే ఛాన్స్ కూడా లేదు.
చూడు తమ్ముడు, ఎవరూ రాని చోటుకెళ్ళి మనం తాగుదాం.
అన్న ఎందుకన్నా మీరు అంత భయపడుతున్నారు? మనం ఇప్పుడు వెళ్ళబోయే ప్లేసు ఎప్పుడో మూతపడ్డ పాడుబడ్డ ఫ్యాక్టరీ. అక్కడ ఏదైనా జరిగిందంటే కనీసం చూడ్డానికి ఎవరూ రారు. అటువంటి ప్లేస్ గురించి మీరు ఎందుకు టెన్షన్ పడుతున్నారు? కూల్గా ఉండండి, టెన్షన్ పడకండి. అర్థమైందా? మీరొకరన్నా. ఆ ప్లేస్ ఇదే అన్నా. చాలా మంచి ప్లేస్ అన్నా ఇది.
ఏంటిదే?
అవును నిజంగా, రండి చూపిస్తాను. తలకు తగిలిద్ది జాగ్రత్త. బ్యాగ్ ఇలా ఇవ్వండి. మందు కొట్టడానికి ఇంతకంటే మంచి ప్లేస్ దొరకదు. జాగ్రత్తగా రండి. ఎంతో కాలంగా మందు కొడుతున్నాను కానీ ఇలాంటి అద్భుతమైన ప్లేస్ నేను చూడలేదు. ఇదే అసలైన ప్లేస్ అంటే.
రమణ, ఇక్కడికెవరూ రారు కదా?
అరే రారన్నా.
తమ్ముడు, ఇంత పెద్ద ప్రాపర్టీ సిటీ నడిబొడ్డునుంది ఇలా వదిలేశారేంటి?
అన్నా, మనం ఇక్కడికి తాగడానికి వచ్చామా లేదా ఈ ప్లేస్ సర్వే చేయడానికి వచ్చామా? మన పాటికి మనం తాగేసి వెళ్ళిపోదాం. ఎందుకు అనవసరంగా టెన్షన్ పడుతున్నారు? ప్రతిదానికి భలే భయపడుతున్నారన్నా మీరు.
తమ్ముడు చాలు చాలు ఆపు. మీరు బ్రాహ్మిన్సా?
మీరు క్షత్రియులా? అన్నా, మందు తాగేటప్పుడు ఈ జాతి మతం గురించి మాట్లాడకూడదు, కానివ్వండి.
ఎందుకో భయంగా ఉంది తమ్ముడు.
భయంగా ఉందా?
ఎవరైనా చూశారంటే పరువు పోతుందేమో.
అయ్యయ్యో, మీరెందుకు అంతలా భయపడుతున్నారు? మనం ఎవరిదైనా తల నరకొచ్చామా ఏంటి? మన డబ్బు మన మందు మన పొట్టలోకి వెళ్తుంది, ఏ చూసి వాళ్ళ కడుపులోకి వెళ్తుందా? మీరు ఒక పెగ్గ వేయండి అన్నా, సరిపోతుంది. ధైర్యంగా ఒక పెగ్గు లేపండి. గ్లాస్ అయితే తాగండి అన్నా, తాగండి. అన్నా సిగరెట్ తాగుతారా?
అయ్యో, నాకు అలవాట్లేదు.
అలవాట్లేదా?
మందు తాగటం ఎక్కువ.
అది కాదన్నా, ఏనాడు మందు తాగని మీరు ఈరోజు మందు తాగుతున్నారేంటి?
ఎందుకో ఈ శరీరానికి ఊపిరి కాస్త భారంగా అనిపిస్తోంది. కేవలం భ్రమతోనూ భయంతోనే జీవితం ముగిసిపోతుందనిపిస్తోంది. అసలు నాకు జీవితమే వద్దనిపిస్తోంది.
ఏంటన్నా, ఏమైంది మీకు?
నేనీరోజే మొదటిసారి తాగుతున్నాను. నా కథ నీకు మొదట్నుంచి చెప్పమంటావా?
అబ్బో! ఇప్పుడు అన్న మొదలు పెట్టాడంటే క్రీస్తు పూర్వం నుంచి స్టార్ట్ చేస్తాడు. కానీ వినలేనని మాత్రం చెప్పకూడదు. అన్నా, మీరు మొదటి నుంచి చెప్పండి, కానీ కొంచెం ఫాస్ట్గా చెప్పండి. అన్ని విషయాలు చెప్పండి, కొంచెం ఫాస్ట్గా చెప్పండి. చెప్పండి చెప్పండి.
మా ఊరు ఒక చిన్న గ్రామం. మా ఊరికి ఒకటే కటింగ్ మాస్టర్.
ఓహో!
ఈ గురువారం సాయిబాబా పూజ చేస్తాం, శుక్రవారం రోజున లక్ష్మీదేవి, శనివారం వెంకటేశ్వర స్వామి, ఆదివారం సూర్యభగవానుడు, సోమవారం శివయ్య, మంగళవారం ఆంజనేయస్వామి.
ఓహ్! ఆ!
ఇక మిగిలింది బుధవారం మాత్రమే.
ఆ!
మన అదృష్టానికి ఆ ఒక్కరోజున మాత్రమే ఏ దేవుడూ లీజుకు తీసుకోలేదు.
ఆ! <chuckles>
అందుకని ఊళ్ళో ఉన్న జనమంతా ఆ రోజే కటింగ్ కోసం క్యూలో ఉండేవాళ్లు. ఈ భూమికి తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం అంటూ దిక్కులెలా ఉన్నాయో అలాగే మా ఊరికి బండోడు, బక్కోడు, పొడుగోడు, పొట్టోడని నలుగురుండేవాళ్లు. వీళ్ళంతా వారం రోజులుగా నా వెనకే తిరుగుతున్నారు. ఎందుకంటే మా ఊళ్ళో ఫస్ట్ టైం ప్యాంటు వేసుకుంది నేనే. అది చూడటానికి చకోర పక్షుల్లా ఎదురు చూసేవాళ్లు.
చూసారా, ఇదే ప్యాంట్ అంటే ఇదే. పట్టణంలో గొప్ప గొప్ప వాళ్ళందరూ ఇదే వేసుకుంటారు. చూడండి. ఏటి <laughs> బావుందా?
ఒరే శంకరం, ఇలా రారా.
వస్తున్నాను మావయ్య.
ఏంట్రా శంకరం, అలా ఆడదానిలా తలదించు కూర్చున్నావే? చూడరా, ఇక్కడ జరిగేది నీ పెళ్లి చూపులే. రంభ, ఊర్వశి, మేనక లాంటి అందగత్తెలు నిన్ను వెతుక్కుంటూ వచ్చి మన గుమ్మంలో కూర్చున్నారు. ఒకసారి తలెత్తి చూడరా. మా వాడికి చిన్నప్పటి నుంచి కొద్ది సిగ్గు ఎక్కువ, వాడు ఇప్పటికే అలాగే ఉన్నాడు. ఒరే శంకర్, నా మాట వినరా. మీ అమ్మ చనిపోయేటప్పటికి నీకు 4 ఏళ్ళు. మీ నాన్న ఎవరినో చేసుకుని నిన్ను వదిలేసి తను ఎక్కడికో వెళ్ళిపోయాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నిన్ను పెంచి చదివించి నీకు గవర్నమెంట్ ఉద్యోగం ఇప్పించింది ఎవరు? నేనే కదరా. అవునా కాదా చెప్పరా? ఏంటి అవునో కాదో చెప్పవేంట్రా?
అవును మావయ్య.
చెడ్డీ వేసుకునే స్తోమత కూడా లేదు నీకప్పుడు. బట్టలు లేకుండానే ఊరంతా తిరిగేవాడివి. ఈ రోజు నువ్వు ప్యాంట్ వేసుకునేంత గొప్పవాడివయ్యావంటే దానికి కారణం నేను. అవునా కాదా? మాట్లాడరా. అలాంటి నీకు నేను పెళ్లి చేసి ఒక ఇంటివాడిగా చేయడం అనేది నా బాధ్యత. అవునా కాదా చెప్పరా? అవునా కాదా?
అవును మావయ్య.
నాకు గాని కూతురుండుంటే తన నీకిచ్చే పెళ్లి చేసి ఉండేవాణ్ణి. కానీ నాకు అదృష్టం లేదు. ఇలా చూడరా, నీకు నేను పెళ్లి చెయ్యాలన్న ఉద్దేశంతోటే ఈ కన్యామణులందరినీ తీసుకొచ్చారు ఈ పెద్దవాళ్ళందరూ. ఇక్కడికొచ్చిన వాళ్ళందరిలో నువ్వొక్కరినన్నా ఓకే చెయ్యి. చూడరా.
చూడు శంకరా, నువ్వు నా కూతుర్ని పెళ్లి చేసుకుంటే ఒక 1000 రూపాయలు వరదక్షిణ, దాంతోపాటు జుబ్బా పైజామా కూడా కొనిస్తా. కావాలంటే HMT watch కూడా ఇస్తాను.
ఇలా చూడు శంకరా, స్వచ్ఛమైన బంగారు లాంటిది నా కూతురు. కావాలంటే వరదక్షిణగా నీకు ఒక సైకిలు, 2 సొక్కాలు, 2 ప్యాంట్లు కొనిస్తాను. నా కూతుర్ని పెళ్లి చేసుకోండి శంకర్.
ఇక్కడ ఇవ్వడం తీసుకోవడం అనేది తర్వాత సంగతి. ముందు అతనికి ఏ అమ్మాయి నచ్చిందో చెప్పమను. ఆ తర్వాత ఆ అమ్మాయినిచ్చి పెళ్లి చేద్దాం.
వీళ్లల్లో నీకు ఏ అమ్మాయి నచ్చిందో చెప్పు శంకరం.
నాకు ఎదురింట్లో ఉండే పార్వతి అంటే ఇష్టం. తనకు కూడా నేనంటే ఇష్టం. నేను తన్నే పెళ్లి చేసుకుంటాను.
అదేమిట్రా, ఆ అమ్మాయికి ముందు వెనక ఏమీ లేదు. దాని గాని పెళ్లి చేసుకుంటే నీ చేతికొచ్చేది చెప్పే. వీళ్లలో ఎవరినన్నా చేసుకుంటే నీకు వరకట్నం వస్తుంది కదరా. ఎందుకంటే నేను పెంచి చదివించడానికి అప్పట్లో నేను అప్పు చేశాను కదరా. నీకొచ్చే కట్నంతో అప్పు తీరుస్తాను.
అప్పు తీర్చాలంటే నేను డబ్బులు ఇస్తాను, కానీ నేను పార్వతిని తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోను.
అందుకు నేను ఒప్పుకోకపోతే?
అయినా తన్నే చేసుకుంటాను. ఒప్పుకుంటే మీ ముందు చేసుకుంటాను, లేకపోతే ఈశ్వరుడి ముందు చేసుకుంటాను. వెళ్ళొస్తాను మావయ్య.
రేయ్, ఏంట్రా నువ్వు? శంకరం, నా మాట వినరా? రేయ్ శంకరం, ఆగరా, నా మాట వినరా? శంకర్ ఆగు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 8985.